ఈరోజు మధ్యాహ్నం CM revanth reddy కీలక సమావేశం నిర్వహించబోతున్నారు. పార్టీ రాష్ట్ర వ్యవహారాల incharge Meenakshi Natarajan, PCC chief Mahesh Kumar గౌడ్తో CM సమావేశం కానున్నారు. జూబ్లీహిల్స్ అభ్యర్థి ఎంపికపై చర్చించనున్నారు. బీసీలకే టికెట్ అంటూ పీసీసీ చీఫ్ ఇప్పటికే క్లారిటీ ఇచ్చారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి అజీం అందిస్తారు. అజీం, చెప్పండి, ఏంటి ఈరోజు సమావేశంలో ఏ అంశాలపై చర్చించే అవకాశం ఉన్నాయనుకోవచ్చు?
ఈ రోజు జూబ్లీహిల్స్ లోని CM revanth reddy నివాసంలో ఒక కీలక సమావేశం నిర్వహించనున్నట్టు తెలుస్తుంది. పిసిసి చీఫ్ Mahesh kumar Goud, అలాగే ఏఐసిసి జనరల్ సెక్రటరీ, Telangana రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ అయినటువంటి meenakshi natarajan ఈ సమావేశంలో పాల్గొంటారు. ఈ సమావేశంలో ప్రధానంగా కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అభ్యర్థిపై ఎంపికపై చర్చించే అవకాశం కనిపిస్తుంది. నిన్నే చూసాం మనం, ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ విడుదలైంది. నవంబర్ 11వ తేదీన ఎన్నికలు, నవంబర్ 14వ తేదీన ఫలితాలు కూడా రానున్నట్టు ఇప్పటికే చాలా స్పష్టంగా మనకు ఏదైతే చాలా స్పష్టంగా చెప్పింది. సో ఈ నేపథ్యంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిపే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తుంది. అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా గెలవాల్సినటువంటి అవసరం కూడా కాంగ్రెస్ పార్టీకి ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీ అటు ప్రభుత్వం కానీ ఇప్పటికే దానికి సంబంధించిన కసరత్తు కూడా పూర్తి చేసింది. ముగ్గురు ఇన్ఛార్జ్లను నియమించింది, 18 మంది కార్పొరేషన్ చైర్మన్లను కూడా ఇన్ఛార్జ్గా నియమించింది. దానికి సంబంధించిన సర్వే చేసింది. అభ్యర్థులు ఎవరైతే ఆశవాళ్ళు ఉన్నారో వారికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరిపై ఇండివిజువల్ గా కూడా ఏఐసిసి, పిసిసి సర్వే కూడా చేయించింది. సో ఈ నేపథ్యంలో ఈ రోజు 3 నుంచి 4 పేర్ల వరకు కూడా ఏదైతే ఏఐసిసికి ఏదైతే పిసిసి సిఫార్సు చేయనట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పటికే పిసిసి ఒక 4 పేర్లను కూడా ఏదైతే లిస్ట్ లో పెట్టినట్టు కూడా మనకి ఏదైతే ఒక సమాచారం ఉంది. అయితే బీసీలకి ప్రధానంగా టికెట్ దక్కే అవకాశం ఉందని చెప్పి నిన్న జరిగినటువంటి చిట్చాట్ లో కూడా పిసిసి అధ్యక్షుడు Mahesh kumar Goud కూడా ఏదైతే చిట్చాట్ లో చెప్పడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో ఈ రోజు ఏ లిస్ట్ అయితే తయారు చేశారు అంటే మంత్రులు ముగ్గురు ఇన్ఛార్జ్ మంత్రులు ఉన్నారు, అటు పొన్నం ప్రభాకర్, వివేక్, తుమ్మల నాగేశ్వరరావు, అలాగే 18 మంది కార్పొరేషన్, వీరందరూ ఇచ్చినటువంటి పేర్లు అభ్యర్థికి ఎవరిస్తే బాగుంటుందనే దానిపైన లిస్ట్ అవుట్ చేసే పేర్లు ఇచ్చారు. ఆ పేర్లపై సీఎం రేవంత్ రెడ్డితో పిసిసి చర్చిస్తారు. ఆ పేర్లు ప్రధానంగా కూడా నవీన్ యాదవ్, అలాగే సిఎన్ రెడ్డి, వీరితో పాటు మాజీ మేయర్ అయినటువంటి బొంతు రామ్మోహన్, మురళీ గౌడ్, ఈ అందరూ కూడా ఏదైతే ఈ పేర్లలో ఉండేటట్టు కూడా అవకాశం కనిపిస్తుంది. సో దీంట్లో ప్రధానంగా బీసీకి టికెట్ దక్కే అవకాశం ఉందని చెప్పి కూడా ఏదైతే పిసిసి చెప్పారు. మరి ఈ రోజు జరుగుతున్న ఈ భేటీలో మరి పార్టీ 4 పేర్లను గురించి 3 పేర్లుగా అటు స్క్రీనింగ్ కమిటీకి ఏఐసిసికి పంపించేట అవకాశం కనిపిస్తుంది. ఆ ముగ్గురులో ఏఐసిసి తుది నిర్ణయం తీసుకొని అభ్యర్థి పేరు ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. మరి అందరూ ఊహించినట్టు నవీన్ కుమార్ యాదవ్ పేరు ఎక్కువగా వినిపిస్తుంది. మరి నవీన్ కుమార్ యాదవ్ టికెట్ దక్కుతుందా, లేదంటే ఎవరైనా కొత్త వారు తెరపైకి వచ్చేటువంటి అవకాశం ఉంటుందా అనేది కూడా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు అభ్యర్థికి సంబంధించిన విషయంపై చివరి వరకు ఉత్కంఠనే ఉంటుంది, ఆసక్తికరంగా ఉంటుంది. అనుకున్న పేరు ఒకటి ఉంటే వచ్చే పేరు కూడా ఒకటి ఉంటుంది కొన్ని సందర్భాల్లో. సో మరి అనుకున్న పేరే వస్తుందా, లేదంటే కొత్త పేరుకి ఎవరికైనా తెరపైకి అవకాశం ఉంటుందా? అయితే ఏది ఏమైనా ఈ రోజు రేపట్లో మాత్రం అభ్యర్థి పేరు ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై ఖరారయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right, thank you Azeem.